ముప్పై ఐదవ అధ్యాయం. సావిత్రి శ్రీగురుని పాదాలకు మొక్కి, స్వామి, నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకొక మంత్రోపదేశం అనుగ్రహించండి అని వేడుకున్నది. అప్పుడు శ్రీగురుడు స్త్రీలకు మంత్రోపదేశం నిషిద్ధమని, దానికి ఉదాహరణగా శుక్రాచార్యుని యొక్క మంత్ర సంజీవని వృత్తాంతాన్ని చెప్పారు. కథలోకి వెళ్లే ముందు ఇక్కడ శ్రోతలు కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని మంత్రాలు చాలా శక్తివంతమైనవి. అవి స్త్రీ శరీరంలో అపానవాతంతో జోక్యం చేసుకోగలవు. మామూలుగా అపానవాతం కిందికి ప్రవహించి స్త్రీ యొక్క ఋతుస్రావానికి తోడ్పడుతుంది. మంత్రం యొక్క ప్రభావం వల్ల అపానవాతం పైకి ప్రవహిస్తే ఆ ఋతుక్రమానికి అంతరాయం కలిగి అనారోగ్యానికి దారితీయగలదు. ఆ కాలంలో సద్గురువులు శాస్త్రీయ విధానంలో వివరించడం కన్నా కథల రూపంలో నమ్మకాన్ని గెలుచుకుని ప్రజలను సరైన దారిలో నడిపించేవారు. ఇప్పుడు కథలోకి ప్రవేశిద్దాం. పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవని మంత్రంతో బతికించి మళ్లీ యుద్ధానికి పంపేవాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకుని ఆగ్రహించిన శివుడు శుక్రాచార్యుని మింగి తన కడుపులో బంధించాడు. శివుడు ఏమారి ఉండగా శుక్రుడు ఉపాయంతో బయటకు వచ్చి మళ్లీ చనిపోయిన రాక్షసులందరినీ బతికించసాగాడు. ఒక మంత్రాన్ని మూడవవాడు విన్నచో అది దాని శక్తిని కోల్పోతుందని తెలిసిన శివుడు బృహస్పతిని పిలిచి ఒక ఉపాయం చెప్పాడు. బృహస్పతి తన కుమారుడగు కచుణ్ణి పిలిచి శుక్రుని మృత సంజీవని మంత్రాన్ని నిర్వీర్యం చేయమని పంపాడు. కచుడు శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి విద్యార్థినై వచ్చానని తనను శిష్యునిగా స్వీకరించమని ప్రార్థించాడు. కొంతకాలం గడవగా శుక్రుని కుమార్తె దేవయాని అతణ్ణి చూసి మోహించింది. రాక్షసులు కచుణ్ణి శత్రుపక్షం వాడని తెలుసుకుని అడవిలో రహస్యంగా చంపేస్తారు. అడవికి వెళ్ళిన కచుడు ఎంతకూ తిరిగి రాకపోయేసరికి దేవయాని తన ప్రేమ విషయం తండ్రికి తెలిపి కచుడు లేని జీవితం తనకు వద్దని చనిపోవడానికి సిద్ధపడుతుంది. కూతురి మీద మమకారంతో శుక్రుడు కచుణ్ణి బతికిస్తాడు. రాక్షసులు అతడిని మళ్లీ చంపి శరీరాన్ని కాల్చి బూడిద చేస్తారు. కూతురి మీద వాత్సల్యంతో శుక్రుడు అతడిని తిరిగి బతికిస్తాడు. ఈసారి రాక్షసులు అతడిని మళ్లీ తగలబెట్టి ఆ బూడిదను శుక్రుడు తాగే మంచినీటిలో కలిపేస్తారు. కచుడు లేకుండా తాను జీవించలేనని అతడిని బతికించమని దేవయాని మళ్లీ మొరపెట్టుకోగా శుక్రుడు తన యోగ దృష్టితో జరిగిన విషయాన్ని తెలుసుకుంటాడు. ఈసారి మృత సంజీవని మంత్రాన్ని ఉపయోగిస్తే కచుడు తన పొట్ట చీల్చుకుని బయటికొస్తాడని, అప్పుడు తాను చనిపోవలసి వస్తుందని తన కుమార్తెకు చెబుతాడు శుక్రుడు. ఆ మంత్రాన్ని తనకు ఉపదేశించమని, కచుడు బతికి వచ్చిన వెంటనే మిమ్మల్ని బతికించుకుంటాను అన్నది దేవయాని.
మంత్రమును మూడవవాడు వినరాదు అని జాగ్రత్తలు చెప్పి ఆమెకు మంత్రాన్ని ఉపదేశిస్తాడు శుక్రుడు. తర్వాత ఆ మంత్రంతో కచుణ్ణి బ్రతికిస్తాడు. కచుడు శుక్రుని పొట్ట చీల్చుకుని బయటికొస్తాడు. దేవయాని తన తండ్రిని కాపాడుకోవాలనే ఆత్రంలో మంత్రాన్ని గట్టిగా ఉచ్చరించడంతో అది కచుడు వింటాడు. శుక్రుడు తిరిగి జీవిస్తాడు. మూడవ వాడగు కచుడు మంత్రాన్ని వినడం వల్ల అది దాని యొక్క సంజీవని శక్తిని కోల్పోయింది. తాను వచ్చిన పని ముగిసిందని నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యునితో, అయ్యా, నేను ఇక్కడే ఉంటే నన్ను రాక్షసులు బతకనివ్వరు, కనుక నాకు సెలవిప్పించండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, మీపై ప్రేమతో మూడుసార్లు మిమ్మల్ని బతికించుకున్నాను, నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చండి అని కోరింది. కచుడు గురుపుత్రికను సోదరిగాను బతికించినందుకు మాతృభావంతోనూ చూడగలనని, తనకు ఎటువంటి మోహమూ లేదని తెలిపాడు. అందుకు దేవయాని కోపంతో, కృతజ్ఞుడా, నీవు నా తండ్రి దగ్గర నేర్చుకున్న విద్యలన్నీ మరచిపోదువుగాక అని శపించింది. అందుకు కచుడు కోపించి ఆమెకు ప్రతిశాపమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నాటి నుండి యుద్ధంలో దేవతల చేతిలో చనిపోయిన రాక్షసులు తిరిగి బతకలేదు. కనుక అమ్మాయి, మంత్రానికి బదులుగా నోములను వ్రతాలను అనుసరించి ఆత్మతత్వమును ఎరిగి అందరిలో నిన్నే చూసుకుంటూ సేవించు. అటువంటి వ్రతమొకటి చెబుతాను విను. అదే సోమవార వ్రతం. సోమవారం నాడు రాత్రి మాత్రమే భుజిస్తూ ఇంద్రియ నిగ్రహం కలిగి పరమశివుణ్ణి స్మరిస్తూ గడపాలి. చిత్రవర్మ అనే రాజుకు ఈశ్వర ప్రసాదంగా ఒక కుమార్తె కలిగింది. ఒక జ్యోతిష్యుడు ఆమెకు పద్నాలుగవ ఏట వైధవ్యమున్నదని చెప్పగా ఆ తల్లిదండ్రులు ఎంతో ఆందోళన చెందారు. వారు మహాపతివ్రత అయిన ఋషిపత్ని మైత్రేయిని కలిసి పరిష్కారం అడుగగా ఆమె సోమవార వ్రతం గురించి చెప్పింది. ప్రతి సోమవారం భక్తితో శివపార్వతులను పూజించాలి. వారికి అభిషేకం చేయాలి. పీఠాన్ని అర్పించడం వలన సామ్రాజ్యము, గంధపుష్పాలు సమర్పించడం వలన సౌభాగ్యము, ధూపమర్పించడం వలన సౌగంధ్యము, దీపం వలన కాంతిమత్వము, నైవేద్యం వలన సకల భోగాలు, తాంబూలం వలన అన్ని పురుషార్థాలు చేకూరుతాయి. జపం వలన అష్టైశ్వర్యాలు, హోమం వలన సిరి సంపదలు, స్తోత్రం వలన బహుముఖ సమృద్ధి, విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి. కనుక ఆ రీతిన వ్రతం ఆచరించండి అని చెప్పింది. ఆ రాజదంపతులు ఆ విధంగా శివపార్వతులను నిత్యం పూజిస్తూ తమ బిడ్డ అయిన సీమంతికి యుక్త వయసు రాగానే ఆమె చేత పూజ చేయిస్తూ ఉండేవారు. ఆమెకు చంద్రాంగదుడితో వివాహం చేశారు. కాని విధివశాత్తు ఒకరోజతడు నదిలో పడి మునిగిపోయాడు. ఎంతకీ దొరకలేదు.
పుత్రశోకంలో ఉండగా అతడి తల్లిదండ్రులు దాయాదుల చేతుల్లో రాజ్యం కోల్పోయి చెరసాల పాలయ్యారు. సీమంతి సహగమనం చేయడానికి సిద్ధపడగా భర్త శవం దొరకనందున ఆమె కొంతకాలం వేచి ఉండాలని పెద్దలు చెప్పారు. ఒక సంవత్సరం వేచిచూసి ఆ తరువాత వైధవ్యం ఇప్పించాలని తండ్రి నిర్ణయించుకున్నాడు. అంతటి దుఃఖంలో కూడా సీమంతి ఎంతో నిష్ఠతో సోమవార వ్రతం చేసింది. ఆమె పుణ్యఫలంగా నీటిపాలైన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాళంలోకి తీసుకుపోతారు. ఆ లోకాన్నంతా దర్శించి తక్షకుని వద్ద సెలవు తీసుకుని చంద్రాంగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరుతాడు. నది ఒడ్డుకు స్నానానికి వచ్చిన సీమంతిని మారు రూపంలో కలిసి తన భర్త మూడు రోజుల్లో తిరిగి వస్తాడని జోస్యం చెప్పి తన తల్లిదండ్రులను చెరసాల నుండి రక్షించడానికి వెళ్తాడు. రాజ్యం అప్పజెప్పనిచో కఠినమైన శిక్ష తప్పదని దాయాదులను బెదిరించి తన తల్లిదండ్రులను విడిపించుకుని వస్తాడు చంద్రాంగదుడు. తన భార్యను కలిసి జరిగినదంతా వివరించాడు. సీమంతి చేసిన శివారాధనకు ఫలితమే ఇదంతా అని అందరూ సంతోషించారు. సావిత్రి దత్తులు శ్రీగురుడు చెప్పిన సోమవార వ్రతం ఆచరించి సకల సౌభాగ్యాలు పొందారు. శ్రీగురుడు చనిపోయిన వ్యక్తిని బతికించాడన్న వార్త నలుదిశలా వ్యాపించింది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.